భారతదేశపు మహిళా అథ్లెట్ జీవంజీ దీప్తి తెలుగు వారికి, ముఖ్యంగా తెలంగాణ వారికి ఎంతో గర్వకారణం. వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2024లో ఆమె గోల్డ్ మెడల్ సాధించింది. 400 మీటర్ల ఈవెంట్ని కేవలం 55.07 సెకండ్స్లో పూర్తి చేసి రికార్డ్ బ్రేక్ చేసింది. ప్రస్తుతం మనం ఆవిడ కోచింగ్ పొందే ప్రాంగణంలో ఉన్నాము. Gachibowli stadiumలో మనం ఉన్నాము. దీప్తిని అడిగి ఆవిడ కోచింగ్ ఎలా సాగుతుంది, ఆవిడ కోచ్ని అడిగి ఆవిడకి ఎలాంటి శిక్షణ అందిస్తున్నారో తెలుసుకుందాం. ఎస్, ప్రస్తుతం మనతో ఉన్నారు నాగ్పురి రమేష్ గారు. తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత the first Dronacharya award ఈయన అండ్ పారా అథ్లెటిక్స్ జూనియర్స్కి చీఫ్ కోచ్. ఈయన అడిగి జీవంజీ దీప్తికి ఎలాంటి కోచింగ్ అందిస్తున్నారు, ఫర్దర్ అకంప్లిష్మెంట్స్ ఏంటో తెలుసుకుందాం. Sir, hi sir, how you sir?
Yeah, fine.
మీ శిక్షణలో దీప్తి ఎలాంటి ప్రోగ్రెస్ సాధిస్తుంది?
ప్రస్తుతం రీసెంట్గా జరిగిన వరల్డ్ ఛాంపియన్షిప్లో she got a world record and world champion అయింది. సో తన ప్రోగ్రెస్ 2016 నుంచి మన దగ్గర ఉంది. సో 16 ఇయర్స్ నుంచి ఇయర్ బై ఇయర్ చాలా అంటే స్టెప్ బై స్టెప్ ప్రోగ్రెస్ చేసుకుంటూ వచ్చాము. ఈ పారా అనేది T20 category. తను మన Hyderabad కు వచ్చినప్పుడు మామూలుగా రెగ్యులర్గానే ఉండే. అక్కడ స్కూల్లో కల్లెడ దగ్గర ఆర్డిఎఫ్ స్కూల్లో తను చదువుతూ ఉండేది. అక్కడ పీటీ వెంకటేశ్వర గారు అనే తను ట్రైనింగ్ ఇచ్చేవారు. అక్కడ చూసి టాలెంట్ ఉందని Hyderabad రమ్మని వాళ్ళ పేరెంట్స్ చెప్తే, ఆ పేరెంట్స్ ఏమన్నారంటే మాకు బస్ ఫేర్స్ లేవు, మేము రాలేము Hyderabad అంటే, సరే అని మేము కండక్టర్కి చెప్పి బస్ ఎక్కిమని చెప్పాము. సో మేము మిస్ కాల్ ఇస్తూ ఉండే కండక్టర్కి, వరంగల్ నుంచి Hyderabad వరకు గన్పూర్ వచ్చారా, జనగాం చేరుకున్నారా, ఆలేరా, అలా బస్ స్టాండ్లో ఆమెను దింపి Sports Authority of India hostel ఉంది Hyderabad లో, అక్కడ జాయిన్ చేసాము మేము 2016లో. అలా ట్రైనింగ్ తంది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత తను వేరే పిల్లల్లాగా అంత క్విక్గా రెస్పాండ్ అవ్వట్లా. సో ఒకరోజు గోపీచంద్ గారు సపోర్ట్ చేస్తారు మాకు ఆల్వేస్. అతను అన్నారు, తను why don't you try para అని. సో అప్పుడు తనని National Institute of Mentally Retarded అనేది ఇన్స్టిట్యూషన్, ఇది మన బోయిన్పల్లిలో ఉంది సికింద్రాబాద్, అక్కడ టెస్ట్ చేపిస్తే 3 డేస్ వాళ్ళు టెస్ట్ చేసి చెప్పారు, తను ఐక్యూ లెవెల్ లెస్ ఉంది చాలా. సో అది ఉండడం వల్ల ఏంటంటే T20 అనే ఒక కేటగిరీ ఉంటుంది పారాలో. సో ఆ కేటగిరీలో తను ఫిక్స్ అవుతుంది. సో ఆ కేటగిరీలో ఫస్ట్ నేషనల్స్ మేము భువనేశ్వర్లో చేసాము, 400 మీటర్స్. అక్కడ ఫస్ట్ వచ్చింది. ఇంకా అంతర్జాతీయ స్థాయి కాంపిటీషన్ చేయాలంటే మనకు ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ కావాలి. సో అది మొరాకో, ఆస్ట్రేలియాలో ఉండింది. సో దానికి మనం సొంత డబ్బులు పెట్టుకొని వెళ్ళాలని చెప్పారు. సో అక్కడ మనం సాయికి లెటర్ రాస్తే అక్కడి నుంచి ఏమంత ఇది రెస్పాన్స్ రాలేదు. సో తర్వాత గోపిచంద్ గారు ఫండింగ్ చేయడం వల్ల, ఇంకా రామ్మోహన్ గారు ఇంకా వాళ్ళు ఫండింగ్ చేయడం వల్ల 3-4 ల్యాక్స్ పెట్టుకుని అక్కడ రెండు ప్లేస్లలో వెళ్ళింది. మొరాకోలో ఫస్ట్ వచ్చింది, ఆస్ట్రేలియాలో కూడా రావడం వల్ల ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ అయింది. దాని తర్వాత తను ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి ఎలిజిబుల్ అయింది. సో ఆ విధంగా ఏషియన్ గేమ్స్లో, చైనాలో జరిగిన ఏషియన్ గేమ్స్లో gold medal with new record, రీసెంట్గా జపాన్లో జరిగిన వరల్డ్ ఛాంపియన్షిప్లో వరల్డ్ రికార్డ్ చేసి గోల్డ్ మెడల్, ట్రాక్లో భారతదేశ చరిత్రలోనే ఫస్ట్ మెడల్ ఆమెది పారా వరల్డ్లో. సో అది తన ఘనత.
సార్, మనం ప్రపంచంతో కాంపీట్ చేస్తున్నాం. వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అంటే ఇతర దేశాల నుంచి కూడా ఎంతమంది వస్తుంటారు. అయితే ప్రస్తుతం మన భారతదేశంలో సరైన రిసోర్సెస్ ఉన్నాయా?
భారతదేశంలో ఉన్నాయి. మన ఇప్పుడు తను Gachibowli stadium లో ట్రైనింగ్ చేస్తుంది. ఈ ట్రాకు చాలా పాతగా అయిపోయింది. ఈ ట్రాక్ని అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టుగా వరల్డ్ లెవెల్కి ప్రిపేర్ చేయాలంటే మనకి ఒక ఫిజియో ఉండాలి, ఒక మెష్యూర్ ఉండాలి, ఒక స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్ ఉండాలి, ఒక న్యూట్రిషనిస్ట్ ఉండాలి. సో ఇంత ఒక మేనేజర్ ఉండాలి. ఇంత టీం ఉంటే తప్ప మనం వరల్డ్ లెవెల్లో ఇప్పుడు తను వరల్డ్ ఒలింపిక్స్కి, Paris ఒలింపిక్స్కి క్వాలిఫై అయింది. సో తనకి అందరు ఇంత సపోర్ట్ టీం ఉంటేనే మనం ఆ ఒలింపిక్స్ లెవెల్కి చేద్దాం. సో ఆ సపోర్ట్ కోసం మేము ప్రయత్నిస్తున్నాము. ఆ సపోర్ట్ దొరికితే ఇంకా మనం బాగా చేయగలం.
సో ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహకారం అందుతోంది అండ్ ఫర్దర్గా మీరు తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహకారం ఆశిస్తున్నారు?
మామూలుగా ఇప్పుడు తను Asian Games gold with record, world championship gold with record కాబట్టి సో తనకంటూ ఒక మంచి గవర్నమెంట్ జాబ్ ఉండడానికి ఒక ఇల్లు ఇస్తే ఏంటంటే తనకే కాదు తన తల్లిదండ్రులు కూలి పని చేసుకుంటారు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర మిగతా క్రీడాకారులకి కానీ కోచ్లకు కానీ ఒక మంచి స్ఫూర్తిగా ఉంటుంది. సో చాలామంది క్రీడాకారులు కానీ, చాలామంది కోచ్లు కానీ, చాలామంది తల్లిదండ్రులు కానీ స్పోర్ట్స్లో వాళ్ళ పిల్లలని ఎంకరేజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఇన్నేళ్ల శిక్షణ సమయంలో ఎప్పుడన్నా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు సార్ మీరు?
అవును, ఎందుకంటే వాళ్ళ మదరు తల్లిగారు ధనలక్ష్మి, వాళ్ళ నాన్నగారు యాదగిరి. ఒకరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో మొరాకోలో గెలిచిన తర్వాత ఇక్కడ ఒకతను ఎలక్ట్రిక్ బైక్లు ప్రజెంట్ చేశారు. అప్పుడు వాళ్ళు Hyderabad రావడం జరిగింది. సో ఇద్దరు నేను గోపిచంద్ నిలబడితే ఇద్దరు కాళ్ళ మీద పడి ఏడవడం మొదలుపెట్టారు. నేను ఇలా ఏడవద్దు, మంచిది కాదు అదంటే అప్పుడు చెప్పారు. సో తను కొంచెం మెంటల్గా రిటార్డెడ్గా ఉండే కాబట్టి ఇంటి దగ్గర అందరూ చుట్టుపక్కల వాళ్ళు చుట్టాలు కానీ అంటే గేలి చేసేవారు. సో రోజు భయం భయంగానే ఉండేది, ఎవరు ఏం మాట అంటారు అని. సో తను ఇప్పుడు ఇంటర్నేషనల్ అయిన తర్వాత కార్పొరేటర్ నుంచి ఎమ్మెల్యే వరకు, కలెక్టర్ నుంచి ఆఫీసర్స్ వరకు అందరూ వచ్చి మాకు కంగ్రాచులేషన్ చెప్తారు. సో ఆ విధంగా మా లైఫ్ చేంజ్ అయింది, అందుకే మాకు ఏడుపు వచ్చింది అని. సో ఇది చాలా ఎమోషనల్ జరిగింది.
సార్, దివ్యాంగులు అంటే బిగినింగ్లో, the very beginning స్టేజ్లో డీలా పడిపోతూ ఉంటారు. అరే మా లైఫ్ ఇక్కడ ఆగిపోయింది అని చెప్పి కాస్త డిప్రెషన్ గురవుతూ ఉంటారు. వాళ్ళకి మీరు ఇచ్చే మోటివేషన్ ఎలాంటి సార్? మీరు ఇచ్చే సజెషన్ కావచ్చు, ఇన్స్పిరేషన్ కావచ్చు, ఎలాంటి సార్?
ఇప్పుడు దీప్తిదే ఒక మంచి ఉదాహరణ. ఎందుకంటే దీప్తి ఈ వాళ్ళ అమ్మగారు చెప్పారు, ఆమె ఇంటి పైకప్పు నుంచి కింద పడ్డదంట, ఏం చెప్పట్లేదంట. సో తనకి నొప్పి పెట్టడం లేదు కాదు, నొప్పిని ఎలా చెప్పాలో తెలియదు, ఎందుకంటే ఆమె ఐక్యూ లెవెల్ లిమిటెడ్ కాబట్టి. సో తను ఇప్పటికి కూడా మేము ట్రైనింగ్లో ఇప్పుడు అదే లోపము దాన్నే మనం స్ట్రాంగ్ పాయింట్గా వాడుకున్నాం. ఎందుకంటే ట్రైనింగ్లో 2-3 రెపిటేషన్స్ చేసిన తర్వాత ప్రతి పిల్లవాడు కానీ అమ్మాయి కానీ ఇక్కడ పెయిన్ అవుతుంది నాకు, నేను టైర్డ్ అయిపోయినా, ఈ అమ్మాయి చెప్పలేదు నేను టైర్డ్ అయినా నొప్పి పెడుతుందని. సో ఆ లోపాన్నే మేము స్ట్రాంగ్ పాయింట్గా వాడుకొని ట్రైనింగ్లో తను వరల్డ్ ఛాంపియన్ అయింది. సో నేను చెప్పేది ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఒక 3 సంవత్సరాల క్రితం వాళ్ళ అమ్మ నాన్నగారు చెప్పారు, 3 సంవత్సరాల క్రితం ఆమె ట్రీట్మెంట్ కోసమని వాళ్ళకున్న అర్ధ ఎకరం అమ్ముకున్నారంట. ఇప్పుడు ఏషియన్ గేమ్స్లో గోల్డ్ రావడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ కొంచెం క్యాష్ ఇన్ అవార్డు ఇచ్చారు ఆమెకు సెంట్రల్ గవర్నమెంట్. ఆ క్యాష్ అవార్డు తోటి వాళ్ళ అమ్మ నాన్నగారు అమ్మేసిన హాఫ్ ఎకర్ మళ్ళీ కొనుక్కొని మళ్ళీ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. సో ఎవరైతే మీకు బరువు అనుకున్నారో, ఎవరు ఎందుకు పనికిరారో వారే రోజు కల్లెడ కానీ వరంగల్ కానీ మన తెలంగాణ ఇప్పుడు ప్రపంచ స్థాయిలో స్టేజ్లో మన పేరు నిలబెడుతుంది. సో అందుకని ప్రతి పేరెంట్స్ కానీ ప్రతి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా టాలెంట్ లేకుండా రారు ఈ భూమి మీదకి. సో వాళ్ళలో ఉన్న ప్రతిభను మనం కనిపెట్టి ఆ వైపుకు మనం ప్రోత్సహిస్తే ప్రతి అబ్బాయి ప్రతి అమ్మాయి ఏదో ఒకటి సాధిస్తారు. ఇది నేను చెప్పేది.
Sir, what's your nearest goal and the long term goal? Could you please explain sir?
ఇప్పుడు ఇమీడియట్గా ఉండి ఏంటంటే Paris ఒలింపిక్స్కి ప్రిపేర్ అవ్వాలి. ఇంకా తర్వాత యాజ్ the days ఇంకా ఏమేమి కాంపిటీషన్ వస్తుంటే అవి చేసుకుంటూ పోవడం. ఎందుకంటే అమ్మాయిది సర్టెనిటీ ఉండదు. ఎందుకంటే సడన్గా ఒక్కొక్క రోజు వచ్చి సార్ నాకు షివరింగ్ వస్తుంది, నేను ఏం చేయలేను ఇవాళ అలా ఉంటుంది అన్నట్టు. సో తన బాడీ కండిషన్, మెంటల్ కండిషన్ బట్టి ఇంకా ముందుకు పోవడం జరుగుతుంది. ఏదైనా మనం సర్టెన్గా అని చెప్పలేము, ఇది చేయగలం ఇది చేస్తాం అనేది. సో ఆ విధంగా నడుస్తూ ఉంది. చలో అది.
ఎస్, రైట్ now మనతో ఉన్నారు వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్ దీప్తి. ఆవిడని అడిగి కోచింగ్ ఎలా సాగుతుందో తెలుసుకుందాం. మేడం చెప్పండి, కోచింగ్ ఎలా సాగుతుంది?
ఇక్కడ కోచింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ కోచింగ్ మాకు రమేష్ సార్ బాగా కోచింగ్ నేర్పిస్తూ ఉంటారు. నేను ఇక్కడికి 2016లో వచ్చాను. 2016 నుంచి స్టిల్ ఇప్పటి వరకు సార్ నాకు దగ్గరుండి కోచింగ్ విషయంలో ఏది ఉన్నా సారే దగ్గరుండి చూసుకుంటారు, బాగా కోచింగ్ చేపిస్తారు.
మీ ఫర్దర్ గోల్స్ ఏంటి? మీరు ఫ్యూచర్లో ఏం సాధించాలనుకుంటున్నారు? Paris లో ఫర్దర్గా ఛాంపియన్షిప్ ఉంది, దానికి మీరు ఎలా సన్నద్ధమవుతున్నారు?
ఇప్పుడు నెక్స్ట్ నాకు Paris ఒలింపిక్స్ ఉంది. ఒలింపిక్స్కు నేను ఇక్కడ బాగా ట్రైనింగ్ చేసి చాలా కష్టపడి ఒలింపిక్స్లో కూడా నేను మెడల్ తీసుకురావాలి, మన దేశానికే నేను మెడల్ తీసుకురావాలని ఆ పట్టుదలతో ఉన్నాను.
రైట్ నో మీ శిక్షణ సమయంలో మీరు వర్కౌట్స్ కావచ్చు, న్యూట్రిషన్ కావచ్చు, అవన్నీ ఎలా ఫాలో అవుతున్నారు? మీ డైట్ షీట్ కావచ్చు, అవన్నీ ఎలా ఫాలో అవుతున్నారు?
ఇక్కడ మాకు న్యూట్రిషనలిస్టులు వాళ్ళు చెప్పినట్టుగానే మేము చాలా డైట్ అంతా ఫాలో అవుతూ ఉంటాము. అంటే నార్మల్గా చికెన్ కానీ, అంటే ఫ్రూట్స్, కోకోనట్ వాటర్ ఇలాంటివన్నీ ఎక్కువ మేము తీసుకుంటూ ఉంటాం.
మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు సాధించిన ఘనతల పట్ల?
మా పేరెంట్స్ ఇప్పుడు నేను సాధించిన దీంట్లో మా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మీ నాన్నగారు, మీ అమ్మగారు వీళ్ళంతా కొంచెం పూర్ బ్యాక్గ్రౌండ్. ఫర్దర్గా మీరు వాళ్ళకి ఇల్లు సాధించి పెట్టాలి, సొంత ఇల్లు సాకారం చేసుకోవాలని చెప్పి మీ కోరికగా మీరు అనేక ఇంటర్వ్యూలో చెప్పారు. దానికోసం మీరు ఎలాంటి కష్టపడుతున్నారు?
సో ఇప్పుడు అంటే మా పేరెంట్స్ కూడా అదే, అంటే నాకంటూ నేను ఒక అంటే జాబ్ సంపాదించుకొని మా పేరెంట్స్ని చూసుకోవాలి. నాకంటే అంటే ఒక తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎలాంటిది ఏం దక్కలేదు ఇప్పటివరకు. అంటే లాస్ట్ టైం ఏషియన్ గేమ్స్లో కూడా నేను మెడల్ కొట్టాను, కానీ ఎవరు ఏం చేయలేదు, ఏం సహాయం చేయలేదు. సో ఇప్పుడైనా ఎవరైనా ఏం సహాయం చేయాలని అనుకుంటున్నాను. నాకంటూ గవర్నమెంట్ నుంచి ఒక జాబు, ఒక ఇల్లు కావాలని అనుకుంటున్నాను.
మరి తెలంగాణ గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యే ప్రాసెస్లో ఏమన్నా ఆ ప్రాసెస్ స్టార్ట్ చేశారా?
అంటే ఎమ్మెల్యే వాళ్ళ ద్వారా నుండి కలిసేది ఉంది, కానీ ఇంకా వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
హాయ్ అండి, పవన్ కుమార్ నా పేరు. నేను ఇండియాకి ఫస్ట్ బ్లేడ్ రన్నర్ని. మన తెలంగాణ నుంచి కానీ మన ఇండియా నుంచి కానీ నేను చేసినప్పుడు 2014లో నా బీజింగ్లో వచ్చింది మెడల్స్ నాకు. సో అక్కడి నుంచి నేను ఇంకా ప్రాక్టీస్ చేస్తూ వచ్చాను. నేను అమ్మాయి ఏంటంటే ఎంత కష్టపడింది అండ్ అక్కడి నుంచి ఏంటంటే అమ్మాయి వరల్డ్ రికార్డ్ సాధించడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ లేకుండా, మళ్ళీ ఒక మన ట్రైనింగ్కి కావాల్సిన అన్ని ఒక సదుపాయాలు సరిగ్గా లేకుండా, ఇంకా మా కోచ్ రమేష్ సార్ గారు ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని లేదు మీరు, ఎందుకంటే మీరు ఒక ఏబుల్ బాడీస్తో పాటు మీరు అందరితో పాటు మీరు చేయగలుగుతారు తప్పితే మీకు సపరేట్గా డిజబిలిటీ అనేది మీకు అసలు లేదు. అదేంటంటే మన మైండ్ సెట్, డిజబిలిటీ అనేది ఒక మైండ్ సెట్ అంతే. కానీ ఏదో ఒక చిన్న దెబ్బ తగిలింది మనకి. సో అది కూడా ఏంటంటే మనం ఆ టైంలో చేయకపోతే ఆ పర్సన్ అటు కాలు చేతిలో డిజబిలిటీ, ఒక దెబ్బ తగిలి ఆ టైం చేయకపోతే, బట్ డిజేబిలిటీ పెట్టుకొని మనం ట్రైనింగ్ చేయడము, దాన్ని ఇంకా నొప్పులను తట్టుకొని మనం చేస్తూ పోతుంటేనే అప్పుడు లైఫ్లో ఇంకా ఇట్లాంటి దాన్ని మనం ఇంకా చేయొచ్చు. సో అలాంటి ఒక ఉన్నప్పుడు సో మాకు ఏంటంటే దీప్తి అనే అమ్మాయి చాలా షార్ట్ టైం అని చెప్పాను, బట్ ఒక మిడ్ టర్మ్లో ఎక్కువ టైం కాకుండా ఏంటంటే అమ్మాయి ఎక్కువ బాగా స్ట్రగుల్ అయ్యి, అండ్ వాళ్ళ పేరెంట్స్ చాలా చాలా పూర్ ఫ్యామిలీ వాళ్ళు, అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇంకా వాళ్ళ అమ్మాయికి ఏంటంటే అకామిడేషన్ ప్రాబ్లం, మళ్ళీ ఎక్కడ ఉంటే మళ్ళీ అమ్మాయి మళ్ళీ ఫుడ్ ప్రాబ్లం, మళ్ళీ ఎలా అని చెప్పానని మళ్ళీ మొత్తం అంతా ప్లాన్ చేసి రమేష్ సార్ మొత్తం చూసుకొని అందరూ ఇప్పుడు ఇవాళ ఒక వరల్డ్ రికార్డ్ సాధించింది అంటే మా అందరికీ చాలా ఒక గర్వకారణమైన. ఎందుకంటే ఒక ఇండియానే ఒక ఇండియన్ ఫ్లాగ్ అనేది మనము ఇప్పుడు క్రికెట్లో మనము ఒక కప్పు గెలుస్తూనే అందరూ అని ఫ్లాగ్ పట్టుకొని తిరుగుతారు, కానీ అలాంటిది ఇది ఒక సింగిల్ మ్యాన్ షో ఇది. ఎందుకంటే ఎంతోమంది ఉంటారు పక్కన అథ్లెటిక్స్, వాళ్ళందరితో ప్రతి ఒక్కరు మనకు అపోనంటే. ఒకవేళ మనతో పాటు ట్రైనింగ్ చేసిన వాళ్ళు కూడా ఒకళ్ళు ట్రాక్ పైకి వెళ్ళి రేస్కి వెళ్తే వాళ్ళు మనకి కాంపిటీషన్. అలాంటి ఒక కాంపిటీషన్లో అన్ని టెన్షన్ ఉన్న ఒక పరిస్థితుల్లో తీసుకురావడం, మెడల్ తీసుకురావడం అంటే గొప్ప. అలాంటిది ఒక వరల్డ్ రికార్డ్ సాధించడం అంటే ఇంకా గ్రేట్. సో ఏంటంటే గవర్నమెంట్ కూడా ఇంకా సపోర్ట్ చేసి ఇప్పుడు పారా స్పోర్ట్స్ అని ఇప్పుడు తెలుస్తుంది జనాలకి. సో తెలుస్తున్న తరుణంలో ఇంకా కొంచెం గవర్నమెంట్ ఇంకా ఎంకరేజ్ చేసి ఆ తెలంగాణ గవర్నమెంట్ అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
Telangana government.
సో అయినా కానీ ఇప్పుడు కొంచెం చేసి ఫర్దర్ కొంచెం కొంచెం ఫైనాన్స్ సపోర్ట్ చేసి కొంచెం చేస్తే ఇంకా చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
Thanks a lot sir. Thanks a lot sir. Viewers చూశారు కదా, దీప్తి జివాంజీ ఎంతో స్ట్రగుల్, ఎంతో శిక్షణ పొందుతుంది, ఇక్కడ చాలా కష్టపడుతుంది, గోల్డ్ మెడల్ సాధించాలి, ఫర్దర్గా Paris లో జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్కి సన్నద్ధమవుతుంది. కోచ్ కూడా చాలా బాగా శిక్షణ ఇస్తున్నారు ఆవిడకి. అయితే ఇక్కడ మనకు ఓవరాల్గా అందుతున్న సమాచారం ఏంటంటే పారా అథ్లెటిక్స్కి సరైన ప్రోత్సాహకాలు, సరైన ఎంకరేజ్మెంట్, సరైన వనరులు కూడా ఇంకా అప్గ్రేడ్ చేయాలని చెప్పి ఇక్కడ కోచ్ మనతో పంచుకోవడం జరిగింది. సో ఆ విషయంపై తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ప్రత్యేక దృష్టి సారించి పారా అథ్లెటిక్స్కి వాళ్ళకి కంప్లీట్గా ఏవైతే వనరులు ఇస్తున్నారో వాటిని కొంచెం అప్గ్రేడ్ చేయాలని చెప్పి ఇక్కడ కోచ్ వాళ్ళు మనతో పంచుకోవడం జరిగింది. సో ఓవరాల్గా దీప్తి జివాంజీ ఫర్దర్గా జరిగే Paris వరల్డ్ ఛాంపియన్షిప్లో మళ్ళీ గోల్డ్ మెడల్ సాధించాలని కోరుకుందాం, తన రికార్డ్ తానే బ్రేక్ చేయాలని కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.